రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు సమిష్టి కృషితో ఐపీఎల్ ఫైనల్లో విజయం సాధించి కొత్త ఛాంపియన్గా అవతరించింది. మొదట బ్యాటింగ్ చేసిన ఆర్సీబీ నూట తొంభై పరుగుల లక్ష్యాన్ని పంజాబ్ కింగ్స్కు నిర్దేశించింది. నూట తొంభై ఒక్క పరుగుల టార్గెట్తో బ్యాటింగ్కు దిగిన పంజాబ్కు ఆర్సీబీ బౌలర్లు తమ బౌలింగ్తో కట్టడి చేశారు. మొదట్లో కొంత ధారాళంగా పరుగులు ఇచ్చినప్పటికీ తర్వాత వరుసగా వికెట్లు తీస్తూ మ్యాచ్ను తమ ఆధీనంలోకి తెచ్చుకున్నారు. కృణాల్ పాండ్యా అద్భుతమైన బౌలింగ్తో రెండు వికెట్లు తీసి తక్కువ పరుగులు ఇచ్చాడు. షేపర్డ్ ఎక్కువ పరుగులు సమర్పించినప్పటికీ కీలకమైన శ్రేయస్ అయ్యర్ వికెట్ను తీసి విజయంలో తన వంతు పాత్ర పోషించాడు. మిగతా బౌలర్లు కూడా వికెట్లు రాబట్టడంతో పంజాబ్కు గెలుపు అవకాశం దూరమైంది. పద్దెనిమిది ఓవర్లు ముగిసేసరికి మ్యాచ్ పూర్తిగా ఆర్సీబీ చేతుల్లోకి వచ్చింది. వరుస వికెట్ల నష్టంతో పంజాబ్ బ్యాటర్లు ఒత్తిడిలో కూరుకుపోయారు. రన్ రేటు కూడా తగ్గిపోయింది. చివరికి పంజాబ్ ఆరు పరుగుల తేడాతో ఓడిపోయింది. ఆరు వికెట్లు కోల్పోయి నూట ఎనభై నాలుగు పరుగులు మాత్రమే చేసింది. పంజాబ్ బ్యాటర్లలో శశాంక్ చివరి వరకు నిలిచి మెరుపులు మెరిపించినప్పటికీ జట్టును గెలిపించలేకపోయాడు. ఈ విజయంలో ఆర్సీబీ ఐపీఎల్ కప్ను సొంతం చేసుకుంది.